ఒక మాస్ హీరో ఎంట్రీ సీన్ చూస్తే ఉండే కిక్ మామూలుగా ఉండదు. ఆ హీరో క్యారెక్టర్ను హైలైట్ చేస్తూ హై వోల్టేజ్తో నిండిన ఇంట్రడక్షన్ సాంగ్ చూస్తే రోమాలు నిక్కబొడుస్తాయి. ఈ ఇంట్రో సాంగ్స్లో ఓ పవర్ ఉంటుంది, ఓ స్వాగ్ ఉంటుంది. ఆ హీరో యాటిట్యూడ్ ఏంటి, హీరో రేంజ్ ఏంటి అనేది వారి ఇంట్రో సాంగ్స్తోనే తెలిసిపోతుంది. మన తెలుగులో స్టార్ హీరోలకు మంచి మంచి ఇంట్రో సాంగ్స్ ఉన్నాయి. వాటిల్లో the best intro songs ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. Number one Chiranjeevi. Megastar హీరోగా వచ్చిన చూడాలని ఉంది సినిమాలో చిరు ఇంట్రడక్షన్ సాంగ్ అయిన యమహా నగరి కలకత్తాపురి అనే సాంగ్ అప్పట్లో ఓ ఊపు ఊపేసింది. ఎక్కడ విన్నా ఈ పాటే వినిపించేంతగా క్రేజ్ ఉండేది ఈ సాంగ్కి. సాంగ్ లిరిక్స్ వాటికి తగ్గట్టుగా Chiru expressions next level. Next Balakrishna. Balayya Babu అంటేనే ఓ పవర్. అంత పవర్ఫుల్ పర్సన్ని ఇంట్రడ్యూస్ చేసే సాంగ్ ఇంకెంత పవర్ఫుల్గా ఉండాలి. అలానే ఉంటుంది లెజెండ్ మూవీ ఇంట్రడక్షన్ సాంగ్. ఆ సాంగ్ వింటూ విజువల్స్లో బాలకృష్ణ గారిని చూస్తుంటే goose bumps guarantee. Next Pawan Kalyan. Power star Pawan Kalyan cinema అంటేనే ఇంట్రో ఏ లెవెల్లో ఉంటుందో అని ఫ్యాన్స్ క్రేజీగా వెయిట్ చేస్తూ ఉంటారు. మరి అలాంటి ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించే లెవెల్లో ఇంట్రో సాంగ్స్ని ప్లాన్ చేస్తూ ఉంటారు డైరెక్టర్స్. వాటిల్లో ఫ్యాన్స్కి మంచి కిక్కిచ్చిన ఇంట్రో సాంగ్స్ అయితే పంజా మూవీలోని intro song, Bheemla Nayak song, made in Andhra student from Thammudu movie, Attarintiki దారేదిలోని Aradugula bullet, Jalsa title song, Ye Mera Jahan from Kushi. వీటిల్లో ఏ ఒక్క సాంగ్ విన్నా చూసినా సరే పవన్ కళ్యాణ్కి ఫ్యాన్ అయిపోవాల్సిందే. Next Mahesh Babu. Super star Mahesh Babu సినిమాలో ఇంట్రో సాంగ్సే హైలైట్గా నిలుస్తూ ఉంటాయి. పోకిరిలోని జగడమే సాంగ్కి యూత్ విపరీతంగా కనెక్ట్ అయిపోయారు. ఇంకా ఒక్కడులోని హరే రామ హరే కృష్ణ, అతడు టైటిల్ సాంగ్, దూకుడు టైటిల్ సాంగ్ వీటికి థియేటర్స్లో రెస్పాన్స్ వేరే level. Next Prabhas. Rebel star Prabhas కెరీర్లోనే the best movie, the best intro అంటే అది బాహుబలిలోని టైటిల్ సాంగ్. ప్రభాస్ కెరీర్లో అసలు ఈ ఒక్క సినిమా చాలు వంద సినిమాలు చేసిన దాంతో సమానం. అంత క్రేజ్, అంత గుర్తింపు, అంత పేరు వచ్చాయి ప్రభాస్కి. Next Allu Arjun. Icon star fans థియేటర్లో ఈగర్గా వెయిట్ చేసేది బన్నీ వేసే ఫస్ట్ డాన్స్ మూమెంట్ ఏంటో చూడ్డానికి. అంతే, అది స్టార్ట్ అయితే చాలు ఇంకా ఫ్యాన్స్కి పూనకాలు వచ్చేదాకా ఆగదు. అలా అల్లు అర్జున్ ఫ్యాన్స్ కాలర్ ఎగరేసుకునే intro songs Julayi title song, నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా మూవీలోని సైనికా సాంగ్, ఇక పుష్పలోని దాకో దాకో మేకా అయితే అసలు మర్చిపోలేము.
Next Ram Charan. Global star Ram Charan మూవీలో సాంగ్స్కి ఒక సెపరేట్ ఫ్యాన్ బేసే ఉంటుంది. ఇక ధృవ టైటిల్ సాంగ్, ట్రిపుల్ ఆర్లోని దోస్తీ సాంగ్ ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. జూనియర్ ఎన్టీఆర్ ఎన్నిసార్లు చూసినా ఎన్టీఆర్ డాన్సులు కానీ పెర్ఫార్మెన్స్ కానీ అస్సలు బోర్ కొట్టదు. ఇక సాంగ్స్ అంటే జనతా గ్యారేజ్లోని ప్రమాణం సాంగ్ నా పర్సనల్ ఫేవరెట్ కూడా. ఇక ట్రిపురాల్లోని దోస్తీ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. నెక్స్ట్ నాని. నాని కెరీర్లో బెస్ట్ ఇంట్రో సాంగ్ అంటే దసరా మూవీలోని ధూమ్ధామ్ దోస్తాన్. ఫుల్ మాస్ లుక్లో ఫస్ట్ టైం నాని డాన్స్ కూడా అదరగొట్టాడు ఈ సాంగ్లో. మరి వీటిలో మీ ఫేవరెట్ సాంగ్ ఏమైనా ఉంటే కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.